హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మినప్పిండితోటి చక్రాలు ఈ విధంగా చేస్తే చాలా బాగుంటాయండి. క్రిస్పీగా టేస్టీగా మంచి గుల్ల వచ్చి మెత్తగా నలుగుతాయి. చూడండి, ఇలా ప్రెస్ చేస్తేనే ముక్కలు ముక్కలుగా అయిపోతున్నాయి. ఆయిల్ అనేది కూడా చాలా తక్కువగా పీలుస్తుంది. కావాల్సినవి ఏ విధంగా చేయాలో చూద్దాము. ఒక గ్లాస్ నిండా మినపప్పు తీసుకున్నానండి. ఆ మినపప్పు నాలుగు నాలుగైదు గంటలు నానపెట్టుకోవాలి. నానపెట్టుకున్నాక పొట్టంతా పోయేటట్లు శుభ్రంగా కడగాలి. కడిగి ఏమన్నా రాళ్ళుగానే ఏమన్నా ఉంటే గాలిచ్చి అవి పక్కన రెడీగా పెట్టుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకోవాలండి పప్పు. ఇప్పుడు ఈ పప్పుని మెత్తగా మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టేటప్పుడు ముందే వాటర్ పోయకుండా పప్పు ఒకటే మిక్సీ పడితే చాలా మెత్తగా మెదుగుతుందండి, చాలా మెత్తగా వస్తుంది. కొంచెం తి మెత్తగా మెదిగాక కొంచెం వాటర్ పోసి అప్పుడు పట్టొచ్చు. ఫస్టే వాటర్ పోసామనుకోండి మెత్తగా మెదగదు. ఈ విధంగా పిండి రెడీ చేసుకోవాలి మిక్సీ పట్టి. ఇప్పుడు ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాం కదా, మూడు గ్లాసులు బియ్య పిండి తీసుకున్నానండి. పొడి బియ్య పిండి, తడి బియ్య పిండి కాదు. అందులో ఒక స్పూన్ ఉన్నర కారం, కొంచెం ఉప్పు మీరు చూసి వేసుకోండి. పిండి కలిపాక ఉప్పు సరిపోయిందా లేదా అని చూసి వేసుకోండి. ఉప్పు తక్కువైతే టేస్ట్ బాగుండదు. కొంచెం నువ్వులు, కొంచెం వాము, వాము నలిపి వేయాలండి. ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా మినప్పిండి తడిగానే ఉంది కదండి, అదంతా కలిసేటట్టు కలిపాక ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలపాలి. మనం పిండి కలిపేదాన్ని బట్టే వస్తాయండి. గుల్లగా మంచిగా కలపాలి. గట్టిగా కలిపామనుకోండి గట్టిగా వస్తాయి. ఇప్పుడు గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆ ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. నేను ఈ మరీ పెద్ద హోల్స్ కాదు, మరీ చిన్న హోల్స్ కాదండి, ఈ ఇలాంటి హోల్స్ తీసుకున్నాను చక్రాల గిద్దెలు. వీటి నిండా పిండి పెట్టి రెడీగా ఉంచుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక, మంచిగా హీట్ ఎక్కాకే వేయాలండి. అప్పుడు బోలుగా వస్తాయి. హీట్ ఎక్కకుండా వేసామనుకోండి గట్టిగా ఉంటాయి.
నేను ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ మీద వేసి వేస్తున్నానండి. మీరు డైరెక్ట్గా అయినా వేయచ్చు, ఈ విధంగా అయినా వేసి వేయచ్చు, లేకపోతే గంట మీద వేసి వేస్తారు, ఆ విధంగా అయినా వేయచ్చు. ఈ విధంగా అన్నీ రెడీగా చేసి పెట్టి ఆయిల్ హీట్ ఎక్కాక ఒకదాని తర్వాత ఒకటి వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసి ఒక డబ్బా పెట్టుకున్నాం అనుకోండి, పది రోజులు పదిహేను రోజులు చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఫ్రై అయ్యాయండి. ఇక ఈ విధంగా అన్ పిండంతా ఇదే విధంగా ఫ్రై చేయాలి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.